Vijayawada లోని బందర్ రోడ్లో త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. నిర్మాణంలో ఉన్న ఒక షాపింగ్‌మాల్ గడ్డర్లు కూలిపోయాయి. అయితే ఆ టైంలో ఎవ్వరూ లేకపోవడంతో అదృష్టవశాత్తు ప్రాణ నష్టం తప్పింది. కార్మికులు పని ముగించుకొని ఇళ్ళకెళ్ళిపోయారు. ఆ టైంలో కూలిపోయాయి ఈ ఐరన్ గడ్డర్లు. అండ్ పక్కనే ఉన్న బిల్డింగ్స్తో పాటు రోడ్డుపై పడిపోయాయి గడ్డర్లు. అసలేం జరిగింది? ఘటనపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు. వసంత్.
Vijayawada లో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. నిర్మాణంలో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి ఐరన్ గడ్డలు కూలిపోవడంతో మొత్తం చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలంతా కూడా పూర్తిగా భయకంపితులయ్యారు. మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే బందర్ రోడ్డుకి సమీపంలో ఉంటుంది. నిత్యం వాహనదారులతోటి రద్దీగా ఉండేటటువంటి ఈ ప్రాంతానికి సమీపంలోనే బందర్ రోడ్డుకి ఆనుకొని భారీ షాపింగ్ మాల్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ నిర్మాణం చేపడుతున్నారు. ఈ నిర్మాణం చేపడుతున్నటువంటి క్రమంలోనే ఆ ఏర్పాటు చేసినటువంటి ఐరన్ గడ్డర్లు ఏవైతే ఉంటాయో ఈ ఐరన్ గడ్డర్లు మొత్తం కూడా ఒకదాని తర్వాత ఒకటి కుప్పకూలి పడిపోయి ఈ పడిపోయినటువంటి క్రమంలో కార్మికులంతా కూడా అదే సమయంలో పని ముగించుకుని ఇళ్ళకి వెళ్ళడంతో పెను ప్రమాదం తప్పినట్టుగా అయితే చెప్తా ఉంది. ప్రస్తుతం భారీ క్రేన్లు పక్కనే అంటే కన్స్ట్రక్షన్ సైట్ ఏవైతే ఉంటుందో ఆ సైట్కి సమీపంలో ఉన్న భారీ క్రేన్లు అడ్డుగా పెట్టారు కాబట్టి పెను ప్రమాదం తప్పినట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఈ బిల్డింగ్ సంబంధించి గతంలో ఇక్కడ ఏదైతే నిర్మాణం జరుగుతుందో ఈ నిర్మాణం జరుగుతున్నటువంటి ప్రాంతంలో గతంలో కూడా ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం కారణంగా ఒక బిల్ పక్కనే ఉన్నటువంటి నిర్మాణం జరుగుతున్న బిల్డింగ్ కూడా కూలిపోయింది. ప్రస్తుతం ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి మన్ప్రీత్ సింగ్ అనే పేరుతోటి కన్స్ట్రక్షన్ సంబంధించి అనుమతులు తీసుకున్నారు. టౌన్ ప్లానింగ్లో పూర్తిగా అందుకు సంబంధించి నిబంధనలు ఫాలో అవుతున్నాము, అనుమతులు ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా నిర్మాణం ప్రారంభమై దాదాపుగా రెండేళ్ళు గడుస్తూ ఉంది. అగ్రిమెంట్కి సంబంధించి అంటే కన్స్ట్రక్షన్ సంబంధించి అగ్రిమెంట్ పూర్తవుతుందన్న కారణాలతోటి వేగంగా పనులు చేయాలి, పూర్తి చేయాలన్నటువంటి ఉద్దేశంతో వాటిని వెంటనే ఇన్స్టాల్ చేసేటటువంటి ప్రక్రియ ప్రారంభించగానే ప్రస్తుతం కూలిపోయినట్టుగా చెప్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు మాత్రం ఒకదాని తర్వాత ఒకటి కూలిపో ఒకదాని తర్వాత ఒకటి వాలుతూ కూలిపోతూ వచ్చాయి. ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా దూర ప్రాంతాలు పరిగెత్తారు. ఆ క్రమంలోనే ఒక్కసారిగా కూలి రోడ్డుపై పడిపోవడంతో ఒక్కసారిగా భూమి కూడా కంపించిందని కూడా చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా అత్యంత రద్దీగా ఉండేటటువంటి బందర్ రోడ్డు విఐపీలు వివిఐపీలు రాకలతోటి ఎప్పుడు బిజీగా ఉండేటటువంటి బందర్ రోడ్డుకి సమీపంలో షాపింగ్‌మాల్ కూలిపోవడంతో ఒక్కసారిగా ప్రజలంతా కూడా భయకంపితులయ్యారు. రోడ్డుపైకి గడ్డలు కూడా పెద్ద పెద్ద భారీ గడ్డలు కూడా వచ్చి రోడ్డుపై పడిపోయాయి. ప్రస్తుతం పోలీసులు, టౌన్ ప్లానింగ్ అధికారులతో పాటుగా మిగతా వారంతా కూడా వచ్చి వాటిని తొలగించే పని కూడా చేస్తున్నారు. అయితే ఘటనకు గల కారణాలు ఏంటనే దానిపైన విచారణ చేస్తే తెలుస్తుందని కూడా అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో వసంత్, TV nine, Vijayawada.